Hit T V అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. నిన్న రాత్రి జరిగిన mana shankara varaprasad garu pre release ఈవెంట్తో మొత్తం ప్రపంచం అంతా ఒక్కసారి తలకిందులైంది. ఒక్క ఫుట్ తెలుగు సినిమాని పరిగెత్తించింది, ఒక్క స్టెప్ బాక్స్ ఆఫీసులను బద్దలు కొట్టింది, ఒక్క మూమెంట్ అందరినీ మైకుల్లో ముంచెత్తింది. వెరసి తరతరాల ప్రేక్షకుల్ని మాస్ నుంచి క్లాస్ వరకు అందరినీ కూడా తరగని తన్మయత్వంలోకి తోసేసింది. ఆ స్టెప్పు, ఆ ఫుట్, ఆ మూమెంట్ ఎవరిది అంటే ఎల్కేజీ నుంచి ఎవరెస్ట్ శిఖరం వరకు ఒకటే సమాధానం వినిపిస్తుంది. ఆ సమాధానమే మెగాస్టార్ చిరంజీవి. నిన్న రాత్రి జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆ హుక్ స్టెప్ డాన్స్ని, లిరికల్ వీడియోని చూపించడం జరిగింది. ఆ లిరికల్ వీడియో ఓపెన్ అవగానే శిల్పకళా వేదికలోనున్న అంత అతిపెద్ద ప్రాంగణం ఒక్కసారి దద్దరిల్లిపోయి బద్దలైపోతుందేమోనన్నంత సౌండు, ఈలలు, కేకలు, అసలు గందరగోళం అనమాట. అసలు ఎవ్వరు కూడా అంటే ఎడ్జ్ ఆఫ్ the seat అంటారే, ఎడ్జ్ ఆఫ్ the seat కూడా కాదు ఇది. ఏకంగా తైతక్కలాడి తారంగం ఆడేశారు మొత్తం ఆడియన్స్ అక్కడ అందరూ కూడా. ఎందుకంటే మొత్తం అంటే ఈ రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాల నుంచి కూడా మెగా అభిమానులందరూ కూడా వరదల్లాగా పోటెత్తి హైదరాబాద్ వచ్చి శిల్పకళా వేదిక ప్రాంగణాన్ని ముంచెత్తేశారు. అందులో మొట్టమొదటిసారి ఈ లిరికల్ వీడియోని, అంటే మనం ఇంతకుముందు మీసాల పిల్ల చూసాము, తర్వాత శశిరేఖ సాంగ్ చూసాము, తర్వాత ఇంకో సాంగ్ వెంకటేష్ గారు, విక్టరీ వెంకటేష్ అంటే చిరంజీవి గారి మీద చూసాం. ఇప్పుడు ఈ పాటని నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. ఆ సాంగ్ మూమెంట్ జరుగుతున్నప్పుడు నిజంగా ఆ ఓపెనింగ్ సాంగ్ ఓపెనింగ్ షాట్ కానీ, ఆ ఫుట్తో ఫ్రేమ్ ఎంట్రన్స్, ఇంకక్కడి నుంచి ఆయన తాలూకా బాడీ లాంగ్వేజ్ అండ్ ఆ స్వాగ్, ఆ గ్రేస్ అసలు మామూలుగా లేదు. అంటే మనం మళ్ళీ ఒక ఘరానా మొగుడు చిరంజీవి గారు, ఒక ముఠామేస్త్రి చిరంజీవి గారు, ఒక గ్యాంగ్ లీడర్ చిరంజీవి గారు, ఎన్ని పేర్లైనా మీరు చెప్పుకోండి, ఒక రౌడీ అల్లుడు చిరంజీవి గారు, ఎన్ని పేర్లు మీరు చెప్పగలరు, ఒక ఇంద్రలో సాంగు, ఆ వీణ బిట్టు మూమెంట్లు కానీ అవన్నీ కూడా వాటి మీద పిక్చరైజ్ చేశారు, పిక్టోరియల్గా పిక్చరైజ్ చేసి దాన్ని దాని మీద ప్రజెంట్ చేశారు. ఈ సాంగ్ జరుగుతున్నప్పుడు, ఈ సాంగ్ ఓపెన్ అయినప్పుడు దానిలో జరిగిన గొప్ప విచిత్రమైన సంఘటన ఏంటంటే, విక్టరీ వెంకటేష్ గారు చిరంజీవి గారు పక్కన కూర్చున్నారు, అవతల దర్శకుడు అనిల్ రావిపూడి గారు కూర్చున్నారు.
సాంగ్ మూమెంట్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి ఆయన సెల్ ఫోన్ జేబులోంచి తీసి ఇలా చూసుకోవడం మొదలెట్టారో, వెంకటేష్ గారు ఒక్కసారి ఆయనలోని విపరీతమైన ఒక మూమెంట్, ఒక ఎక్స్ప్లోజన్ వచ్చి ఆయన తన కుర్చీలోంచి లేచి, ఆయన కూడా ఒక పెద్ద హీరో అయినప్పటికీ కూడా అఫ్ కోర్స్ ఆయన అన్నయ్య అన్నయ్య అని చిరంజీవి గారిని పిలిచేంత ఆత్మీయమైన అనుబంధం వాళ్ళిద్దరి మధ్య ఉండడం, చిరంజీవి గారి పట్ల ఆయనకు మొదటి నుంచి ఉండే ఒక ఆరాధనా భావం, ప్రేమ, ఒక మెగాస్టార్గా ఆయన హీరోగా ఆ స్థాయికి ఎదిగిన వైనాన్ని చూసి నిజంగా ఆయన పట్ల ఎంతో బ్రహ్మాండమైన వర్షిప్ని డెవలప్ చేసుకున్న విక్టరీ వెంకటేష్ గారు తనదైన ఒరిజినల్ సెల్ఫ్లోంచి బయటకు వచ్చి, అంటే ఆయన నేను కూడా ఒక పెద్ద హీరో, నేను చాలా గంభీరంగా కూర్చోవాలి, ఈ సినిమాలో నేను ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేశాను, అలాంటి భేషజాలు లేకుండా ఒక్కసారి సాంగ్ స్టార్ట్ అవగానే ఆయన కూడా కుర్చీలోంచి లేచిపోయి అసలు డ్యాన్స్ మూమెంట్లు చేస్తుంటే, ఇంకో పక్కన అనిల్ రావిపూడి ఆయన కూడా మంచి బ్రహ్మాండమైన డాన్సర్ కదా, ఆయన కూడా లేచి డ్యాన్స్ చేస్తుంటే అసలు చిరంజీవి గారు అయితే ఆయన పులకించిపోయారనమాట ఆ మూమెంట్కి. ఎందుకంటే ఎందుకు పులకించిపోయారన్న మాట అంటున్నానంటే ఆయన తాలూకా చరిస్మా, ఆయన తాలూకా గ్రేస్, ఆయన తాలూకా అట్రాక్షన్ ఈ రోజుకి కూడా ఇంతమంది ఆడియన్స్ని అలరించి ఉర్రూతలూపి ఉద్రేకపరచడమే కాకుండా హీరోని, తన సాటి హీరో తన పక్కన కూర్చుని ఉండి తను కూడా లేచి అసలు బ్రహ్మాండంగా డ్యాన్సులు చేస్తుంటే థియేటర్ ఎలా షేక్ అయింది, ఎలా షాక్ అయిందంటే చూడడమే తప్పితే చెప్పితే ఎన్ని మాటలు చెప్పినా మనం కూడా మనం దాని గురించి చెప్పలేం. అలాంటి పాట చేసిన వా ఆ కొరియోగ్రాఫర్ కూడా అతను కళ్ళంటి నీళ్లు పెట్టుకుని నిజంగా బాధపడడం, ఆ చిరంజీవి గారి పట్ల తనకుండే ఒక విశ్వాసాన్ని, ఆ లాయల్టీస్ని, ఆ ఆ వర్షిప్, ఆరాధనా భావాన్ని ఆయన వ్యక్తం చేసి కళ్ళ నీళ్లు పెట్టుకుని గద్గదమైన కంఠంతో మాట్లాడుతుంటే నిజంగా థియేటర్లో ఎంత టచింగ్గా అనిపించిందంటే, yes, megastar is back again, megastar is always in live and megastar is always there. అంటే ఏ రోజుకి కూడా ఆయనకి అశ్విని దత్ గారు ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చారు చిరంజీవి గారి గురించి, ఆయనకి ముగింపే లేదన్నాడు. నిజంగా నిన్న సాయంత్రం ఆ ఫంక్షన్ జరుగుతున్నప్పుడు నాకు అశ్విని దత్ గారి స్టేట్మెంట్ గుర్తొచ్చింది. ఆయనకి మెగాస్టార్ చిరంజీవికి ముగింపే లేదు. ఆ పాటలు, ఆ డాన్సులు, అసలు ఆ డాన్స్ ఆ డాన్సులకి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోని ఛాన్స్, అవకాశం వచ్చింది. వాళ్ళు దాన్ని రిసీవ్ చేసుకుని ఆ వాళ్ళ బ్లాగ్లో బ్లాగ్లో ఆయన గురించి రాసి, ఆయన హ్యుమానిటేరియన్ ఆస్పెక్ట్స్ గురించి, ఆయన దాతృత్వ కార్యక్రమాల గురించి ఎన్నో రాశారు. దాంట్లో మెయిన్గా ఆయన చే అన్ని ఎన్ని స్టెప్పులు వేశారు ఇన్నాళ్లలో అన్న దాని మీద ఒక రికార్డు సర్వేతో గిన్నీస్ బుక్లోని ఎక్కించడం జరిగింది. అంటే చిరంజీవి గారి తాలూకా స్టామినా, ఆయన క్యాన్వాస్, ఆయన తాలూకా పర్వ్యూ ఎంత గొప్పది, ఎంత విశాలమైనది, ఎంత మన్నికగలది, ఎంత డ్యూరబిలిటీ ఉన్నది అన్నది నిన్న ఫంక్షన్లో మరొకసారి మరొకసారి అంటే దానికి ఎక్కడా కూడా కొనసాగింపే తప్పితే ముగింపు లేని ఒక గొప్ప చరిత్రకి తార్కాణం చిరంజీవి గారు అన్నదానికి నిన్న కార్యక్రమమే చాలా గొప్ప నిదర్శనంగా నిలబడింది. అండ్ ఆ దానిలోని కా ఆ పాటలోని రామజోగయ్య శాస్త్రి గారు రాసిన పాటలో కాస్తంత కళాపోషణ లేకపోతే నీలో ఉన్న ఎలిమెంట్ కాలి ఫిల్మెంట్ కాలిపోతుందని నిజంగానే మెగాస్టార్ చిరంజీవి గారి డ్యాన్స్లు, ఎందుకంటే ఆయన ఈ మధ్య రోజుల్లో కొంచెం కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ చేయాలన్న ఒక సంకల్పంతో కొన్ని సినిమాలు చేయడం జరిగింది. ఒక గాడ్ ఫాదర్ కానీ, ఒక సైరా కానీ. బట్ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఆయన వస్తూ వస్తూనే అసలు అమ్మడు కుమ్ముడు అని పాడగానే మొత్తం థియేటర్లన్నీ బద్దలయ్యి బాక్స్ ఆఫీసులో భూకంపాలు వచ్చాయి. మళ్ళీ అలాంటి మూమెంటు ఈ రోజున మళ్ళీ అందరూ చూడడం, ఇన్నాళ్ళు అసలు ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన అభిమానులే కాదు, సినిమా ప్రేక్షకాభిమానులు అందరినీ కూడా ఆయన పస్తు పడుకోబెట్టారు, ఆయన సరి అయిన ఫుడ్ ఇవ్వలేదు అనే మాట నిజమైన మాట. ఎందుకంటే ఆయన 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 డ్యాన్స్ చేయడం, ఆయన డ్యాన్స్కి జనాలు తిరిగి గంతులు వేయడం అన్నది ఇంకో హీరో విషయంలో జరిగేది కాదు. అందరూ చేస్తున్నారు డ్యాన్స్లు, అఫ్ కోర్స్ కష్టపడుతున్నారు, నేర్చుకుంటున్నారు, చేస్తున్నారు గట్టు, బట్ ఒరిజినాలిటీ is originality. ఆయన ఆ డ్యాన్స్ మూమెంట్లు అంటే అక్కినేని నాగేశ్వరరావు చెప్పాడు అన్నమాట. ఆయనే కదా మొట్టమొదటి డ్యాన్సులకి ఆద్యుడు సినిమా ఇండస్ట్రీలో. ఆయనే ఈయన అసలు ఈ బాడీలోని అసలు ఏమైనా ఉన్నాయా, స్ప్రింగులు ఉన్నాయా, లేకపోతే దుమ్ములు ఉన్నాయా, ఎముకలు ఉన్నాయా అని చెప్పి స్టేజ్ మీద ఆశ్చర్యపోయి చెప్పి నెంబర్ వన్ చిరంజీవి అని చెప్పి అక్కినేని నాగేశ్వరరావు అంతటి మహానుభావుడు, మహానటుడు చెప్పడం జరిగింది. ఎందుకు? ఇందుకే. ఎందుకంటే ఆయన పాట లిరికల్ వీడియో రిలీజ్ అయితేనే అసలు ఆ ప్రాంగణం ప్రాంగణం అంతా అలా దద్దరిల్లిపోయిందంటే అసలు ఈ హుక్ హుక్ స్టెప్ అంటుంది, దాని పేరు హుక్ స్టెప్. ఆ హుక్ స్టెప్ ఒక్కసారి రిలీజ్ అవగానే ఈ హుక్ స్టెప్ దెబ్బకి సరే అభిమానులు, మెగా అభిమానులు అంటే ఎప్పుడు న్యూట్రల్గా ఉండి చిరంజీవి గారిని ఎంతో అభిమానించి ప్రతి ఇంట్లో చిరంజీవి గారు ఒక సభ్యుడిగా, ప్రతి ఇంట్లోని చిరంజీవి గారు ఒక కథానాయకుడిగానే ఆయన చరిత్ర ఇప్పటి వరకు కొనసాగింది. అలాంటి ప్రేక్షకులు మొత్తం అందరూ కూడా తన్మయత్వంలో మునిగిపోయి అసలు బ్రహ్మాండంగా ఫుట్ ట్యాపింగ్ అంటారే, edge of the seat foot tapping, ఈ జనరేషన్ కుర్రలు మాట్లాడే మాటలు, ఆ వాటన్నిటికీ సరిపోవడం కాదు, వాటన్నిటికీ వేరే డెఫినేషన్ ఇచ్చే రేంజ్లో ఆ పాట పిక్చరైజేషన్ ఉంది. అండ్ ఆ స్టెప్పులు, ఆయన తాలూకా గ్రేస్, ఆ డైనమిక్స్ అసలు బ్రహ్మాండంగా ఉన్నాయి ఆ పాటలో అని చెప్పడానికి ఏ మాత్రం ఆశ్చర్యం లేదు. అండ్ చూసిన వాళ్ళందరూ ఇదే మాట పలవరిస్తున్నారు. కాకపోతే కొంతమందికి మాత్రం ఆ హుక్ స్టెప్ దెబ్బకి అసలు గింగరాలు ఎత్తి బొంగరాలు తిరిగిపోయారు, ఫ్యూజులు ఎగిరిపోయినాయి. అంటే కొంతమందికి ఉంటుంది ఈ సినిమా ఏదైనా కొంచెం తేడా చేస్తే బాగుండు కదా అని చెప్పి. తేడా చేయడానికి అవకాశం ఇవ్వడు కదా అనిల్ రావిపూడి, డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇవ్వడు కదా. వాళ్ళిద్దరినీ ఎలా కట్ చేయాలో, విక్టరీ వెంకటేష్ గారిని, మెగాస్టార్ చిరంజీవి గారిని ఎలా కట్ చేయాలి, ప్రతి ఇల్లు వచ్చి ఇంటిల్లి పాది వచ్చి షో తర్వాత షో, షో తర్వాత షో చూడాల్సినట్టుగా వాళ్ళందరినీ ఎట్లాగో తన వైపుకు తిప్పుకోవాలనే ఒక గొప్ప ఫార్ములా తన చేతిలో పెట్టుకున్న అనిల్ రావిపూడితో తేడాలు ఉండవు కదా. అండ్ హండ్రెడ్ పర్సెంట్ గోడ కట్టినట్టు అంత కట్టుదిట్టంగా సినిమాని తీస్తాడు, తీసాడు. అదే mana shankaravaraprasad garu. అసలు ఈ సినిమా ఓ పక్కన సీన్లు, ఓ పక్కన ఎంటర్టైన్మెంట్, ఓ పక్కన సాంగు, ఓ సాంగులు ఇన్ని ఉండగా, ఓ పక్కన యాక్షన్ పార్టు ఇన్ని ఉండగా, దాని మీద ఈ హుక్ స్టెప్ ఎలాగంటే, హుక్ ఎలా తగులుతుందంటే థియేటర్స్కి మామూలుగా ఉండదు. మొత్తం ప్రపంచం అంతా పూర్తి సాంగ్ రిలీజ్ అయినప్పుడు, ఒక లిరికల్ వీడియో అని కాకుండా పూర్తి సాంగ్ రిలీజ్ అయినప్పుడు అసలు మొత్తం దేశం నలుమూలలా ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రేక్షకులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ అసలు ఎన్ని వేల మిలియన్లు, ఇప్పటికే అసలు మీసాల పిల్లకు వచ్చిన మిలియన్స్గా మిలియన్స్ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ కానీ, తర్వాత శశిరేఖకు వచ్చిన మిలియన్స్ ఆఫ్ వ్యూస్ కానీ, నిన్న వెంకటేష్ గారు చిరంజీవి గారి మీద పిక్చరైజ్ చేసిన సాంగ్ దానికి వచ్చిన మిలియన్స్ ఆఫ్ వ్యూస్ కానీ ఒక ఎత్తు అయితే, ఈ హుక్ స్టెప్కి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాటన్నిటికీ ఎన్ని వచ్చాయో అన్ని మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఈ సాంగ్కి రావడానికి hundred percent there is a promise, there is a promise. ఈ పాట సినిమా థియేటర్లో చూసినప్పుడు ఆ మూమెంట్లో చిరంజీవి గారు ఒక్కసారి స్టెప్ వేసుకుంటూ వచ్చినప్పుడు ఇది నిజంగా తెలుగు సినిమాకి పండగ. ఎందుకంటే అలాంటి సినిమాలు మెగాస్టార్ చిరంజీవి గారు మళ్ళీ మన ఘరానా మొగుడు, మన గ్యాంగ్ లీడర్, మన రౌడీ అల్లుడు, ఈ ఎంటర్టైన్మెంట్ బేస్తో వచ్చినప్పుడు తెలుగు సినీ కళామ తల్లి పులకించిపోతుంది. తెలుగు ప్రేక్షకులందరూ కూడా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసి బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అనిల్ రావిపూడి ఆ బ్రహ్మరథం మీద కూర్చుని రథ సారథిలాగా కూర్చుని చెళ్ళు మనిపించి మొత్తం చర్ణకులతో రథాన్ని ముందుకు పరిగెత్తించే పనిలో ఉన్నాడు. కాబట్టి wait for Jan twelfth. Thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.